నా పేరు మహేష్.
మహేష్.
మహేష్ మహేష్.
పెళ్ళైందా?
పెళ్ళి పెళ్లి కాడ కాలే.
ఎందుకు?
పెళ్లి చేసుకోను కదా నేను.
చూస్తే ముసలోన్ లాగా ఉన్నావు. అమ్మాయి కావాలా, ఆంటీ కావాలా?
నేను ముసలి కాదు, చంటి చంటికూరండి.
చంటి కుర్రోన్వా?
ఆ చంటి చంటికూరండి. నన్ను ఎవరన్నా మా- ఈ వయసులో ఎవరన్నా ముసలు అంటారా? చంటి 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 చంటికూరండి.
నీకు పెళ్ళైందా కాలేదా?
నా పెళ్లి అవ్వాలి, లైఫ్ అంతా చంటి చంటికూర లెక్కలో ఉండాలి నేను.
నీకు అమ్మాయి కావాలా, ఆంటీ కావాలా?
నాకు నాకు అమ్మాయి కావాలా, ఆ అమ్మాయి నన్ను ఎత్తుకోవాలా, నన్ను ఆడించాలి. లైఫ్ అంతా చంటికూర లెక్కలు. నాకు ము- నాకు కాశీలో మోనాలిసా కావాలి నాకు.
మోనాలిసా కావాలి.
మోనాలిసా కావాలి నాకు. ఆవిడ ఫేమస్ అయింది, నేనెంత ఫేమస్ అవ్వను నేను?
ఫేమస్ కావాలా, మోనాలిసా కావాలా?
నేను ఫుల్ ఫుల్ ఫేమస్ అవ్వాలా.
మోనాలిసా వద్దు.
మో మోనాలిసా కావాలా, ఫేమస్ కావాలి నాకు. ఒక మాట ఒకడు
ఆ, మోనాలిసా, ఇగో మోనాలిసా టూ పాయింట్ ఓ ఇగో ఇక్కడ ఉంది.
ఆ,
నేనెందుకు మోనాలిసా అయితే పట్టు వదులు.
ఒక ఆవిడ ఆవిడ టాలెంట్ ఉంది, ఆవిడ కాశీలో
అంటే మో- ఇప్పుడు ఇప్పుడు ఆ లక్కీ ఆంటీకి లేదా? నీ టాలెంట్ లేదా?
ఉంది, ఎవరికైనా ఉంటది.
అగో లేదని ఇండైరెక్ట్ చెప్తున్నాడు.
ఉంది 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 అవును, ఉంది, ఉంది, చూడక్క. ఇగో ఒక మాట మా మా
అక్క, నీకు ఏ యాంగిల్ అక్కలా కొడుతుంది?
వీడు ఒక్కడే నాకు మంచోడు, దేవుళ్ళ కనపడుతుంది. నన్ను అక్క అని పిలిచిన మొట్టమొదటి వ్యక్తివిరా నువ్వు, నీ కొబ్బరికాయ కొడతా.
అయితే ఆవిడ మోనాలిసా అంటే మోనాలిసా అంటే ఆవిడ కాశీలోని తాళ్ళు అమ్మి తాళ్ళు అమ్ముకుని ఆవిడ ఫేమస్ అయిపోయింది.
ఒక్క నిమిషం, నేను ఇండైరెక్ట్ మోనాలిసా కాదని అంటున్నాడు.
నేను మోనాలిసా కాదు, ఆవిడ రేంజ్ ఆవిడదే, నా రేంజ్ నాది.
ఎందుకంటే మోనాలిసా అంటే అందరికీ స్టైల్ రాదు. మోనాలిసా అక్కడ పాపం ఏ- అందుకే మోనాలిసా అంటే ఫేమస్, ఆవిడ ఫుల్ ఫేమస్ అయింది. కానీ నేను ఫేమస్ అవుతలేదు.
అయితే మా లక్కీ ఆంటీ ఫేమస్ కాదు
ఒక మాట చెప్పాలంటే
ఆయన ఫేమస్ కోసం ఆయన చెప్పుకున్నారా
ఆ ఎందుకంటే
అంటే నేను ఇండైరెక్ట్ మా లక్కీ ఆంటీ ఫేమస్ కాదని చెప్తున్నావు.
ఎక్కి ఆవిడ కూడా టాలెంట్ టాలెంట్ ఉండాలి బా, దూకితే ఒక మాట
ఆ, ఇగో మోనాలిసాకి కళ్ళు ఫేమస్, మా లక్కీ ఆంటీకి ఏం ఫేమస్?
చెప్తాను ఒక మైక్ ఇది మైక్
చెప్తాడు. ఉండి అక్కడ పెట్టి, అక్కడ పె- మైక్ అక్కడ పెడితేనే మూడు వస్తుంది ఆడికి.
ఒక్క నిమిషం, లక్కీ ఆంటీని ఒకసారి స్కాన్ చేయి, నీ కళ్ళతో స్కాన్ చేయి.
తప్ప ఇప్పుడు my- mic ఎక్కువ.
ఆ,
ఇప్పుడు ల- లక్కీ ఇప్పుడు ల- లక్కీ ఉందనుకో,
my mic ఆయన
ఆ,
లక్కీలో ఒక ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్ చూడాలంటే ఒక మోనస్ గంట ఆవిడ మేకప్ వేసుకున్న అ- అందం ఉంటది.
ఆ,
ఆ మేకప్ వేసుకుని అందంగా తయారైంది. కానీ ఇది ఒరిజినల్. ఈ రియల్ చెప్పాలంటే ఎవరు లక్కీ లక్కీలకి ఎవరు కూడా ఫేమస్ అవ్వలేరు.
ఆ. జూమ్ చేసుకోండి భయ్యా, జూమ్ చేసుకో.
కానీ లక్కీ మాత్రం ఎప్పటికైనా ఫేమస్, ఫుల్ ఫేమస్ అవుతాడు.
లక్కీ ఆంటీ,
లక్కీ ఒరిజినల్ అంట
లక్కీ
ఆ లక్కీ
మోనాలిసా మేకప్.
Mona Lisa.
Famous అనుకో, ఆవిడ ఫేమస్ అని లక్కీ కూడా ఫేమస్ అవుతుంది.
ఆ, ఉమ్.
కానీ మోనాలిసా ఆవిడ ఎందుకు ఫేమస్ అయింది? ఆవిడ అందం చూసి ఫేమస్ అయింది. ఆవిడ అందం చూసి ఫేమస్ అయింది. అందం అంటే లక్కీ చాలా పుల్లు, చాలా అందం ఉంది.
లక్కీకి అందం ఉందా లేదా?
మా అక్కకే, మా అక్కని తప్పుగా మాడుకో. మా అక్క చి- మా అక్క లక్కీ అక్క.
ఆ, అక్క.
నాకు ఏమన్నా ఆకలిస్తే ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు వస్తుంది.
ఆ, సరే, మీ మీ- మీ- మీ అక్క నాకు సెట్ చేయొచ్చుగా.
తప్పది.
ఆ?
నా అక్క- అక్కన అక్క- అక్కన అనొచ్చా?
ఆ.
కాదా?
ఎందుకంటే అక్క అక్క చాలా మంచిది.
ఆహా, అటు తిరిగి ఇటు తిరిగి వీడికి సెట్ చేయాలంట. ఈడు బాగా
ఇగో నీకు మోనాలిసా నేను సెట్ చేస్తా, నీకు మోనాలిసా నేను సెట్ చేస్తా.
ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు చెప్- కాదబ్బా, చెప్తాను.
ఆ.
మోనాలిసా అంటే ఒక సినిమాతో డాన్స్ చెప్తుండే దాడి ఒకసారి ప్లీజ్ చెప్పండి.
ఉమ్. ఆ. ఆ.
ఆ, ఒక్క దాడి ఒకసారి ఛాన్స్
నువ్వు ఫేమస్ రా ఆల్రెడీ, నువ్వు ఫేమస్. మోనాలిసా వాళ్ళందరూ నీకెందుకు?
ఆ.
చేస్తాను. కానీ మోనాలిసా అంటే మహేష్ బాబుతో సినిమా షూటింగ్ చేస్తుంది.
ఆ. ఆ.
మహేష్ బాబుతో అంటే ప్రభాస్తో షూటింగ్ చేస్తుంది. ఆ- ఆ- ఆ ఛాన్స్ ఆవిడకి వచ్చింది.
ఆ.
నీకు కావాలి ఇప్పుడు ఆ ఛాన్స్
నాకు నాకు నా- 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 నాకు నా- నాకు రావట్లేదు.
లక్కీ
నాకు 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 రావాలని
ఏం లక్
కాదు, నాకు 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 రావాలి, నాకు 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 రావాలి అంటే రాదు.
నాకు వద్దు.
అప్పుడు ఏం చేయాలి? అందరికి రిక్వెస్ట్ చేయి,
నాకుదే వస్తది.
అయితే ఓ పాట పెట్టండి అబ్బా, ఓ పాట పెట్టు, పాట.
అందరికి రిక్వెస్ట్ చేయి.
పాట.
అయ్యో మహేష్ బాబు సినిమా.